అసలు మీరు సీట్ లో కూర్చోరు. మ్యూజిక్ కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అంత అవసరం.
ఫైటింగ్ సీన్స్ ఎలా ఉన్నాయి?
అవైతే చెప్పక్కర్లేదు, చాలా బాగున్నాయి. ఇతను ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు,
OG 2 expect చేయొచ్చా?
ఏమో గొంతు వెళ్ళిపోయింది, గొంతు వెళ్ళిపోయింది.
ఇతన్ని అడగండి. గొంతు కూడా పోయింది.
OG 2 ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఉంది OG 2 next.
OG 2 expect.
Yeah ఉంది ఉంది.
సినిమా మొత్తంలో ఏ పాట ఎక్కువ నచ్చింది?
డైలాగ్స్ కూడా చాలా బాగున్నాయి.
యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయి?
యాక్షన్ సీన్స్ అయితే అసలు మత్తిపోయేలా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఎలా ఉంది బ్రదర్ మూవీ?
అసలు యానిమేటెడ్ సీన్స్ ఉంటాయన్నా నెక్స్ట్ లెవెల్, అసలు మైండ్ బ్లోయింగ్.
ఎలా
చాలా బాగుంది.
స్టోరీ మాత్రం వర్త్ it, చాలా డిఫరెంట్ గా తీశారు. ఈ మధ్యకాలంలో ఆయన స్టోరీ రాలేదు. మీరైతే 100% గా సినిమా చూసి కానీ రివ్యూలు ఇవ్వండి ఖచ్చితంగా. వేరే వాళ్ళు ఏదో చెప్పాలి నా మాత్రం పోకండి, వచ్చి చూసి మాత్రం మాట్లాడండి.
ఓకే, సుజిత్ గారి డైరెక్షన్,
దాన్ని నెక్స్ట్ లెవెల్ పోయినా ఖచ్చితంగా.
సాంగ్స్ ఇవన్నీ ఎట్లా ఉన్నాయి?
నెక్స్ట్ లెవెల్ పోయిందా, గొంతు కూడా పోయింది అరిచి అరిచి.
సాంగ్స్ మాత్రం మీరే చూస్తున్నా ఎట్లా ఉంది బయట పరిస్థితి. సాంగ్స్ మాత్రం అన్ని బాగానే ఉన్నాయి. అసలు ఇంట్రొడక్షన్ సాంగ్స్ ఉంటది, అసలు ఇంట్లో ఎగ్జిట్ మాత్రం అసలు వేరే లెవెల్ అన్న. అసలు పండగే ఫ్యాన్స్ కి అయితే ఫుల్ మీల్స్ ఇంకా
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
pawan kalyan గారి లుక్ ఎలా ఉంది ఆఫ్టర్ డిప్యూటీ సీఎం తర్వాత?
ఏ Pawan Kalyan look is very good actually. You won't expect అసలు ఇలా ఉంటారా అని. నువ్వు అసలు నీ ఎక్స్పెక్టేషన్స్ మొత్తం దాటేస్తారు లోపలికి. నేను ముందే చెప్తున్నా, యాజ్ pawan kalyan ఫ్యాన్ ఎంత ఎక్స్పెక్ట్ చేసి పోతే దానికి త్రిబుల్ ఉంటది.
ఎంత కలెక్ట్ చేయొచ్చు?
అంతకు మించి.
ఎంత కలెక్ట్ చేయొచ్చు?
అది నేను చెప్పలేను అన్న.
Okay, thank you.
మేమైతే ఇంకొక 10 సార్లు అయితే వస్తాము, ఇంక లెక్కేసుకో.
లింక్లు వేసేసుకొని వేరే మూవీస్ ఆ మూవీస్ ఇంకా మనం స్టోరీ అల్లేసుకోకండి అంటే ఆయనకు వదిలేసి మనం ఒక అభిమానిగా, మనం ఒక ఆడియన్స్ గా మనం ఎక్స్పీరియన్స్ చేసి మనం ఎంజాయ్ చేయడమే.
Sujith గారు pawan kalyan గారు కొత్త లుక్ లో తీసుకొచ్చారా?
యా డెఫినెట్ గా చాలా మీరు ఆ లుక్ మీరు డెఫినెట్ గా కొత్తగా ఉంటుంది. ఈ మధ్య కాలంలో మీరు అసలు చెప్తున్నా కదా, మీరు ఆ pawan kalyan గారు మీరు అలా చూసుంటారు, చాలా కొత్తగా ఉంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. pawan kalyan ఫ్యాన్స్ అయితే అసలు మీరు రెచ్చిపోండి, థియేటర్ మీది, ఇంకా మీకు వదిలేశారు, మీకోసమే ఈ ప్రీమియర్ షోస్ ఇవన్నీ తీసుకుని వచ్చారు.
థియేటర్ మీద డిప్యూటీ సీఎం లా కనిపించారా, హీరో లా కనిపించారా?
ఆయన డిప్యూటీ సీఎం గా ఎలా ఉన్నారో అదే పవర్ అదే ఇది మీకు సినిమాలో ఉంటుంది, అంతకు మించి ఉంటుంది. ఎందుకంటే మనకి ముందు నుంచి మన ఆయనకి వచ్చిన పవర్ స్టార్ ట్యాగే పవర్, ఆ పవర్ మీకు ఆ మూవీలో ఉంటుంది. డెఫినెట్ గా మీరు బాగా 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 ఎంజాయ్ చేస్తారు. Must watch film. అందరూ డెఫినెట్ గా థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం ఇప్పుడు వెళ్ళాల్సిందే.
ఫస్ట్ హాఫ్ లో pawan kalyan గారికి అసలు లాగ్ గా చూపించారు అంటున్నారు.
ఏంటి?
లాగ్ ఫస్ట్ హాఫ్ లో
లేదు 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 లేదు, అది ఏదున్నా ఆయనకి ఆయన ఎంట్రీ దగ్గర మనకి రావాల్సిన హై కోసం కొంచెం డిలే, కొంచెం స్లోగా వస్తారు, కానీ ఆ వచ్చేటప్పుడు మాత్రం థియేటర్ చినిగిపోతుంది.
గబ్బర్ సింగ్ రోజులు వచ్చాయి మళ్ళీ ఫ్యాన్స్ కి.
డెఫినెట్ గా మీరు గబ్బర్ సింగ్ రోజున అప్పుడు మీరు వేసిన రచ్చ మీరు డబల్ గా చేయొచ్చు, ఇక్కడ నెక్స్ట్ లెవెల్ గా రచ్చ లేపచ్చు.
క్లైమాక్స్ లో ఫైట్ చూస్తున్నప్పుడు ఎలా అనిపించింది అన్న మీకు?
అసలు ఆయన క్లైమాక్స్ లో ఆయనకి మనకు తెలుసు ఆయనకి మార్షల్ ఆర్ట్స్ ఇవన్నీ వచ్చని, ఆయన వచ్చినవన్నీ చూపించేశారు. ఆయన చాలా కష్టపడ్డారు. ఈవెన్ దో ఆయన ఒకవైపు డిప్యూటీ సీఎం గా చేస్తూ కూడా ఇలాంటి సినిమా, ఇలాంటి అవుట్పుట్, ఇలాంటి స్టాండర్డ్స్, ఇలాంటి యాక్టింగ్ ఆయన చేయడం అంటే వెరీ వెరీ నెక్స్ట్ లెవెల్ అనమాట.
బ్లడ్ ఉడికిందా బ్రో?
నీకు అర్థం కావట్లే, బాయిల్ అయిపోయింది లోపల. అసలు నేను సీట్ లో కూర్చుందే చాలా తక్కువ.
No comparison. OG ఓజీనే.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ బాగున్నాయి.
ఏంటి మూవీలో హైలైట్ ఏదని?
హైలైట్ ఏముంది, పవన్ కళ్యాణే హైలైట్. బట్ సినిమాని సినిమా లాగా చూసి ఎంజాయ్ చేయాలి. దాన్ని రియల్ లైఫ్ లో మనం OG అనుకొని ఫీల్ అయిపోకూడదు. మూవీ మూవీనే.
డైలాగ్స్ ఎలా ఉన్నాయి? లాంగ్వేజ్ మాట్లాడారు కదా, దానికి ఏం లింక్ ఉందా మేడం సినిమాలో?
దానికోసం ఆ లాంగ్వేజ్ తెలియాలి.
OG 2 expect చేయొచ్చా? OG 2.
OG 2నా అనిపించింది. నెక్స్ట్ వెయిటింగ్ కదా.
సో ఓవరాల్ గా ఎలా అనిపించింది? pawan kalyan గారిని కొత్త లుక్ గా తీసుకొచ్చారు సుజిత్ గారు.
అవును, కొంచెం న్యూనెస్ ఉంది.
మన ఫ్యాన్స్ మళ్ళీ గబ్బర్ సింగ్ డేస్ తిరిగి వచ్చా అనుకోవచ్చా?
గబ్బర్ సింగ్ 1 అనుకోవచ్చు. లేదు, బట్ ఇది కొంచెం డిఫరెంట్ ఉంది.
బ్యాక్గ్రౌండ్ స్కోర్, మ్యూజిక్, సాంగ్స్ అన్ని ఎలా అనిపించాయి?
ఇన్ని రోజులు పోలీస్ గా చూపించారు కదా, డిఫరెంట్ గా ఉంది.
కొంచెం డిసప్పాయింట్ అయ్యారు కదా, అది ఫిల్ అయిపోయింది.
అవన్నీ తెలియదు, అది కూడా బాగుంది.
సినిమా అంత ప్రాణం పోసింది మ్యూజిక్. ఎంత ఎంత సుజిత్ అయితే ఇంత thaman, ఇద్దరు అసలు ఎంత బాగా చేశారు. దానికి pawan kalyan కూడా అసలు ఆ యాక్టింగ్, ఆ యాప్ట్ పవన్ కళ్యాణ్కే సంబంధం. ఆ కత్తి పట్టడం అయినా కానీ ఏమైనా కానీ చాలా బాగుంది. హీరో హీరోయిన్ సన్నివేశాలు కూడా చాలా బాగా చేశారు సినిమా.
సెకండ్ హాఫ్ కొంచెం వీక్ ఉంది.
ఆ సెకండ్ హాఫ్ కొంచెం అంటే స్టోరీ ప్రకారం వెళ్ళింది, స్లో కాదు, స్లో అనిపించింది కానీ అది స్టోరీ ప్రకారం వెళ్ళింది. దానివల్ల కొంచెం డల్ అనిపించింది. కానీ మళ్ళీ లాస్ట్కి బాగా తీసిండు. ఎట్లా చేసిండంటే జానీ జానీ వచ్చింది, జానీ వచ్చేసరికి అసలు మొత్తం సినిమా అంతా మలుగు పరిచింది.
సలార్కి దీనికి లింక్ ఏమన్నా?
సల్లార్కి లింక్ లేదు, సల్లార్కి దీనికి సంబంధమే లేదు అసలు. కొంచెం ఎలివేషన్స్ అలా అనిపిస్తాయి కానీ అసలు సంబంధమే లేదు సల్లార్కి దీనికి ఎలివేషన్స్. సావ్ అసలు చెప్పాలంటే సావ్ ఎందుకు వస్తుంది అంటే మధ్యలో కొంచెం వాజీ వాజీ తీసింది, ఆ వాజీ అనేది కొంచెం దీంట్లో తీసింది, అంతే మంచి ఏం లేదు.
ఫ్యామిలీ చూడొచ్చు.
ఫ్యామిలీ చూడాల్సిన సినిమా, చూడాల్సిన సినిమానే ఫ్యామిలీ. ఇది ఫ్యాన్స్ కోసమే కాదు అందరి కోసం. చాలా బాగా తీసిండు. ఈ పండగ తొందరగా వస్తుంది, దాంతోపాటు pawan kalyan పండగ తొందరగా తీసుకొచ్చింది.
వీరమల్లతో కొంచెం డిసప్పాయింట్ అయ్యారు కదా ఫ్యాన్స్.
వీరమ్మలతో అందరు డిసప్పాయింట్ అయిపోయింది. వీరమ్మలు తెలిసిన స్టోరీ, అందుకే OG వచ్చింది.
बहुत अच्छा, बहुत अच्छा।
ఓకే, ఎలా ఉంది pawan kalyan గారిని కొత్త లుక్ లో చూపించారు?
Actually, no, don't speak Telugu, but I watched and enjoyed it.
సినిమాలు చేశారు కదా,
చేయడం అంటే గ్రేట్ కదా, కానీ చాలా బాగా చేశారు. Action super, mind blowing.
ఏం నచ్చింది మేడం సినిమాలో? ఫైట్స్?
pawan kalyan నచ్చాడు.
ఓవరాల్ గా pawan kalyan లుక్స్ కానీ అన్ని చాలా బాగుంది.
సెకండ్ హాఫ్ కొంచెం వీక్ ఉందని అంటారు.
ఏం లేదండి, చాలా బాగుంది.
ఫ్యామిలీతో
స్టోరీ కూడా ఉంది.
Everything is
As expected అండి.
పవన్ కళ్యాణ్ గారి కామెడీ
ఏంటండి? కామెడీ అంత సీరియస్ మూవీ చాలా బాగుందండి. పాజిటివ్ ఉందండి.
ఎలా ఉన్నాయి సాంగ్స్? ఎలా ఉన్నాయి?
అంత ఎవ్రీథింగ్ is fine అండి.
మూవీలో హైలైట్స్ ఏంటంటే
pawan kalyan హైలైట్ అండి. అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో అదే ఉంటుందండి.
ఎక్స్పెక్ట్ చేసినంత
సమ్ సార్ట్ ఆఫ్ అంటే ఇప్పుడు ట్రైలర్ చూసి సాంగ్స్ చూసి అందరూ ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు, ఎక్స్పెక్టేషన్ రీచ్ అవుతుందండి. ఫ్యాన్స్కి అయితే ఫెస్టివల్ ఉందండి.
ఎక్స్పెక్ట్ చేసినంత ఉందా?
Yeah, thank you, it's very good అండి.
OG 2 ఉంటా అది ఎట్లుంటో కూడా తెలియదు. అసలు ఇలాంటి లింకులు పెట్టాలంటే ఆ ఖైదీ డైరెక్టరే. కానీ సుజిత్కి వచ్చింది చూసా హైలైట్. దండే దండం పెట్టాలి. సుజిత్ thaman కి ఇద్దరికి గుడి కట్టాలి, ఇది ఫిక్స్.
కొట్టాడు బ్రో, నెక్స్ట్ లెవెల్
కంటెంట్ తక్కువ
లేదు, అలా ఏం లేదు భయ్యా. ట్విస్ట్లు అయితే చాలా బాగున్నాయి, రివీల్ చేయకూడదు. నెక్స్ట్ లెవెల్ ఉన్న ట్విస్ట్లు అయితే పక్కా వాచ్ మూవీ.
సుజిత్ కనిపిస్తే ఏం చేస్తారన్న?
దండేసి దండం పెడతాం అన్న.
pawan kalyan స్టైలిష్ గా చూపించాడు.
అలా ఎలా నెక్స్ట్ లెవెల్ స్టైలిష్ ఉన్నాడు bro.
సినిమా
John Wick, Tollywood John Wick.
అంటే pawan kalyan movies ఒకవైపు, OG ఒకవైపు ఇప్పటివరకు.
అలా చెప్పుకోవచ్చు నిజమే. అంటే మనం ఎప్పుడు చూడనట్టు pawan kalyan ఇప్పుడు ఉంటారు మనకి అనమాట. నెక్స్ట్ లెవెల్ అన్న thaman అయితే మీసం తిప్పుకొని చెప్తున్నాడు. అగోండి.
మూవీ లేదు కదా pawan kalyan, 100 CR movie లేదు కదా pawan kalyan.
ఇప్పుడు వస్తది.
కంప్లీట్ అయిందా?
ఇప్పుడు వస్తది. ఆల్రెడీ అయిపోయింది.
మనల్ని ఎవడ్రా ఆపేది?
నువ్వు అదే కాన్ఫిడెన్స్ అదే కాన్ఫిడెన్స్ వస్తా అని చెప్పినావు, ఎట్లా ఉంది సినిమా?
సినిమా చాలా చాలా బాగుందన్న, బ్లాక్ బాస్టర్ హిట్. ఓడిపోతే అంటారు మాది. ఇప్పుడే చూశాను ఓజీ. ఓజీలో thaman గారు మ్యూజిక్, ఫైట్స్ అవన్నీ చాలా బాగున్నాయి. ఇందులో ఏంటంటే ఇందులో ప్రతి ఒక్కరు యాక్టింగ్ చాలా బాగుంది. ఇమ్రాన్ హష్మీ గారు చాలా యాక్టింగ్, విలన్ యాక్టింగ్ చాలా బాగుంది. ఇందులో చెప్పాల్సింది ఏంటంటే డైలాగ్స్ కూడా చాలా బాగున్నాయి. చెప్తున్నా కదా, goose bumps.
Super super songs okay, but movie మొత్తం సూపర్, వెరీ చాలా అద్భుతంగా ఉంది. పిఎస్పీకే ఫ్యాన్ లకైతే మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్.
చాలా బాగుంది. రీచ్ అయింది.
thaman ఇచ్చి పడేసిండు.
ఫైట్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే హైలైట్, డైరెక్షన్ ఎక్సలెంట్, చాలా బాగుంది. ఉంది ఉంది, OT 2 ఉంది.
ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇచ్చి పడేస్తుంది, బాక్స్ ఆఫీస్ ఇచ్చి పడేస్తుంది.
ఫుల్ కలెక్ట్ చేస్తుంది.
హైలైట్స్ ఏంటి?
ఫైట్స్, యాక్షన్ సీన్స్ మొత్తం.
ఫ్యామిలీ వెళ్ళి చూడొచ్చా?
ఆ ఫ్యామిలీతో చూడు, సూపర్ ఉంది, చాలా బాగుంది.
ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది.
సో ఎట్లా ఉంది pawan kalyan గారి కొత్త look?
Pawan Kalyan as usual is really good.
Expectations తగ్గట్టు ఉందా?
More than that. That's why even be at this age I come to watch his.
ఎలా ఉంది మూవీలో? అంటే మూవీలో క్వశ్చన్ మర్చిపోయాను. సో ఎలా ఉందండి మూవీలో సాంగ్స్ ఇవన్నీ ఎట్లా?
సాంగ్స్ అన్ని పిక్చరైజేషన్ చాలా బాగుందండి. It's a different concept.
Highlights అంటే ఏమని చెప్తారు?
హైలైట్స్ అంటే Japanese language, art, even everyone enjoy that. New theme తోటి వచ్చారు.